కోర్టు ద్వారా కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఆయన ఈ యొక్క వర్క్ లో మన స్థానిక ఎమ్మెల్యే గారి మద్దతుతో కూడా ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు వెళ్ళే దారిని కూడా మూసి అక్కడ నిర్మాణం.
ఒక ఆరుగురు కలిసి ఒక క్రాస్ పిట్ ఉంటే కాలం పక్కన ఉందండి, పెద్ద కాలం పక్కన ఉంది. దాన్ని డెవలప్మెంట్ చేయడానికి అవ్వక మేము అలా ఖాళీగా వదిలేసాము. మేము గోపాలపట్నం ఉంటాను. నా పేరు గండ్రెడ్డి శంకర్రావు అండి. నేను 1984లో ఎంఈపీ కాలనీ వాసవానిపాలెంలో నేను ఇంకో ఐదుగురు కలిపి ఆరుగురు కలిపి ఒక లేఅవుట్లో కొనుక్కున్నామండి. నాది 297 గజాలండి. సర్వే నెంబర్ 10/7B అండి నాది. అప్పుడు ప్రకారంగా దానికి లింక్ డాక్యుమెంట్ కూడా ఉందండి. ఆ లింక్ డాక్యుమెంట్ కూర్చొని మేము ప్రతి 2 నెలలకి 3 నెలలకి వచ్చి సైట్ చూస్తున్నానండి. అప్పటికి బాగానే ఉంది. మొన్న ఏడో నెలలో ఏవిఎన్ సుబ్బరాజు అనే పేరు ఆయనకి వేలే అదే మాకు అమ్మిన వాళ్ళే అందులో కొంతమంది ఈ సుబ్బరాజు గారికి డెవలప్మెంట్ కమ్ జీపీ అగ్రిమెంట్ ఇచ్చారండి. అది రిజిస్ట్రేషన్ చేశారు. అవి కూడా ఆ తప్పుడు సర్వే నెంబర్లతోటి సర్టిఫికెట్లు తీసుకొని తీశారండి. ఈవేళ కూడా ఈసీ తీస్తే సత్యం వాళ్ళు మా కమ్యూనిటీ అవుతుంది. వాళ్ళు వచ్చేమో ఏదో రకరకాలుగా మార్పులు చేసి మొన్న రీసెంట్గా 7వ నెల 2015లో అగ్రిమెంట్ చేసుకున్నారండి. మేము వెళ్ళి మా సైట్లోకి వెళ్తే వాళ్ళందరూ ఆడ మగ వచ్చి మా మీద కలపడం, ఆడవాళ్ళు అయితే పరమ బూతులు తిడుతున్నారు, మామూలు బూతులు కాదండి. అది మనిషి అన్నాడు ఎవడు భరించలేడు, అలా తిట్లు తిడుతున్నారు. తర్వాత మగవాళ్ళు వచ్చేమో ఆడవాళ్ళు ముందుకు పంపిస్తున్నారు. ఆ మగవాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి నీ మగవాళ్ళు అంటున్నారు, నీవు ఎక్కడికి వెళ్తావు, వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్తావా, కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తావా, పోలీస్ స్టేషన్కి వెళ్తావా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తావా, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు, మాకేం భయం లేదంటున్నారు. మమ్మల్ని వెళ్ళి పని చేయనివ్వట్లేదు. వాళ్ళు మటుకు హాయిగా షెడ్లు కట్టేసి పోల్ చేసి ఐరన్ పోల్ చేసి బేస్మెంట్లు కట్టేస్తున్నారండి. మేము వెళ్తే మమ్మల్ని లోపల రానివ్వట్లేదండి. మాకు కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. సిఐ గారు చెప్పినట్టు మేము కూడా ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చామండి. అయినా మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదండి. పోలీసు కూడా మాకు సపోర్ట్ చేయటం లేదండి. దయించి దీన్ని మీ మీడియా ద్వారా మాకు ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.